నేను టికెట్ కొనుక్కున్నానండి, నిజంగా కొనేసాను.
కొనేసారా? అవును, ఎట్లా ఉన్నాయి బాక్స్ ఆఫీసులు అన్ని మొత్తం కలెక్షన్లు వర్షమేనా ఇప్పటికి కూడా?
ఖాళీగా ఉన్నాయండి, ఖాళీగా ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేయండి, ఆన్లైన్ చెక్ చేయండి మీరు ఇప్పుడు.
ఇది కాదు ఏషియన్ లక్ష్మీ కళ.
ఏషియన్
మామూలుగా హైదరాబాద్లో లక్ష్మీ కళ, ఆ మూడు శ్రీరాములు అవి చాలా ఫేమస్ వై జంక్షన్ దగ్గర, బాలానగర్ దగ్గర. దాంట్లో మార్నింగ్ షో 10:50కే థియేటర్ మొత్తం ఖాళీగా కనిపిస్తుంది.
ఫేక్ చెప్పట్లేదండి, మీకు అర్థం అవట్లేదా? ఇప్పుడు ఇంతకాలం అందరూ
అంటే ఆఫీసుల్లో బిజీగా ఉంటారు కదా, ఈవినింగ్ వచ్చినాక అందరూ ఫ్యామిలీతో డిస్కస్ చేసుకుని టికెట్స్ బుక్ చేసుకుంటారు.
ప్రతిదానికి ఒక సమాధానం ఉంటుంది, నేను కాదనట్లేదు. మీ సమాధానాలు మీతోనే ఉంచుకోండి. కానీ all that I'm saying is,
కానీ evening షోలకి, morning show, night show, అదే సెకండ్ షోలకి మధ్యాహ్నం కూడా ఖాళీగానే ఉన్నాయి.
నేను అదే అంటానండి. నేను టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ దొరికింది నాకు హాయిగా. అంటే నేను మరి రివ్యూ చేద్దామని చెప్పి మార్నింగ్ షోకి ఇది బుక్ చేసుకున్నానండి.
మీరు మార్నింగ్ షోకే బుక్ చేసుకున్నారా? రివ్యూ ఎప్పుడు చెప్తారు మరి?
రేపు మార్నింగ్ 11:30 కల్లా చెప్తానండి.
మీ రివ్యూ అంతా మీ రివ్యూ కోసం చాలామంది వెయిట్ చేస్తారేమో.
నా రివ్యూ కోసం ఎవరు వెయిట్ చేయరండి. ఎవరికాళ్ళు టికెట్లు కొనుక్కుని వెళ్ళిన తర్వాత సినిమా గురించి చెప్తారు.
అది బయట యూట్యూబ్లో వచ్చే టాక్. మీ రివ్యూ కోసం వెయిట్ చేసే ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా కొంతమంది.
ఇప్పుడు అంత ఫ్యాన్స్ లేరండి నాకు.
సరే, ఇది చంద్ర, ఇది ఈ మూసాపేట కాకుండా ఇది త్రిబుల్ ఏ సినిమాస్ అమీర్పేట, ఇక్కడ కూడా ఖాళీయే.
బట్ ఈ సినిమా ఇది ఇంకో థియేటర్ పోయి ఓపెన్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇది మీరు ఇది చూడండి, ఖాళీ అండి. ఇదిగోండి ఇక్కడ బుక్ అయినాయి చూసారా?
అంటే ఫస్ట్ ఇది రిక్లైనర్స్ ఉంటాయిలేండి టాప్ రోలో.
ఇది అది నేను చెప్తానేనండి సార్, కొంచెం మీరు మరీ ఇంత దున్నేస్తుంటే నేనేం చేయలేను. ఈ పర్టికులర్ ఉన్నాయి చూడండి, ఫిల్ అయినవి మాత్రం ప్రభాస్ ఫేస్ వాల్యూకి. ఎందుకంటే నేను ప్రభాస్ కోసం సినిమా బుక్ చేసుకున్నాను ఫ్రాంక్లీ స్పీకింగ్. అండ్ నేను చాలామందిని చూశాను, నా ఫ్రెండ్స్లో అవనండి, ఎవరైనా అవనండి, or when you go out and meet friends, Kannappa normal discussion అవుతుంది నాకు. So when we're talking, Prabhas కోసం బుక్ చేసుకున్నాం అని చెప్పారు. నేను ఒక 20 మందిని కలిశాను అనుకోండి, చూడడం అనేవాళ్ళు 10 మంది ఉంటే 10 మంది ప్రభాస్ కోసం బుక్ చేసుకున్నాం అన్నారు.